నమస్కారం అండి. Welcome to my channel Srinivas Show of Smile. TET కి ప్రిపేర్ అయ్యే వారి కోసం 3వ తరగతి తెలుగు నుండి వానదేవుడ పాట నుండి కొన్ని ప్రశ్నలు.
ప్రశ్న: ఈ గేయంలో కవి ప్రధానంగా ఎవరిని ప్రార్థిస్తున్నారు? ఏ అగ్నిదేవుడిని, బి వాయుదేవుడిని, సి వానదేవుడిని, డి భూదేవిని. జవాబు సి వానదేవుడిని. నెక్స్ట్ ప్రశ్న: వాన కురిస్తే చెరువులు కుంటలు ఏమవ్వాలని కవి కోరుకున్నారు? ఏ ఎండిపోవాలి, బి మత్తడి దుంకాలి, సి ఖాళీగా ఉండాలి, డి చేపలతో నిండాలి. జవాబు వచ్చేసి బి మత్తడి దుంకాలి. తర్వాత ప్రశ్న: కప్పల బెకబికలు ఎలాంటి రాగాల్లా ఉండాలని కవి పోల్చారు? ఏ సన్నాయి రాగాలు, బి వీణ రాగాలు, సి డప్పు చప్పుళ్ళు, డి పిల్లల గురవి రాగాలు. జవాబు వచ్చేసి ఏ సన్నాయి రాగాలు. తర్వాత ప్రశ్న: పిల్లలు వాన వస్తే ఏమి చేయాలని గేయంలో ఉంది? ఏ ఇంట్లో కూర్చోవాలి, బి గొడుగు వేసుకోవాలి, సి చిందులేసి ఆడాలి, డి నిద్రపోవాలి. జవాబు వచ్చేసి సి చిందులేసి ఆడాలి. తర్వాత ప్రశ్న: వానలు పడితే పల్లెల్లో ఏమి జరగాలని కవి ఆశించారు? ఏ నిశ్శబ్దంగా ఉండాలి, బి పండగలే జరగాలి, సి పాఠశాలలు మూసివేయాలి, డి అందరూ పట్టణాలకు వెళ్ళాలి. జవాబు వచ్చేసి పండగలే జరగాలి. తర్వాత ప్రశ్న: ఎన్ని రకాల ధాన్యాలు పండాలని కవి కోరుకున్నారు? ఏ 5, బి 10, సి 12, డి 100. జవాబు వచ్చేసి సి 12. తర్వాత ప్రశ్న: వానలు కురిస్తే పొలాల్లో ఏమి చేయాలని ఉంది? ఏ మాగాణులు దున్నాలి, బి ఇల్లు కట్టుకోవాలి, సి చెట్లు నరకాలి, డి ఏమీ చేయకూడదు. జవాబు వచ్చేసి ఏ మాగాణులు దున్నాలి. తర్వాత ప్రశ్నలు: పండిన పంటతో ఏమి నిండాలని కవి ఆకాంక్ష? ఏ బస్తాలు, బి బండ్లు, సి గుమ్ములు, డి జేబులు. జవాబు వచ్చేసి సి గుమ్ములు. తర్వాత ప్రశ్న: గేయం ప్రకారం ఎవరు బతకాలి? ఏ పక్షులు, బి అడవి జంతువులు, సి గొడ్డు గోద, డి చేపలు. జవాబు వచ్చేసి గొడ్డు గోద, సి గొడ్డు గోద.
తర్వాత ప్రశ్న, వానలు కురిస్తే ప్రజలకు ఏమి దొరకాలని కవి అన్నారు? ఏ సెలవులు, బి బంగారం, సి కూలినాలి పని, డి బహుమతులు. జవాబు వచ్చేసి సి కూలీనాలి పని. తర్వాత ప్రశ్న, ప్రజల ఎతలు చింతలు ఏమవ్వాలని గేయంలో ఉంది? ఏ పెరగాలి, బి తీరాలి, సి అలాగే ఉండాలి, డి రెట్టింపు అవ్వాలి. జవాబు వచ్చేసి బి తీరాలి. తర్వాత ప్రశ్న, చెరువులు ఈ పదానికి ఏకవచనం ఏమిటి? ఏ చెరు, బి చెరువు, సి చెరువుళ్ళు, డి చేను. జవాబు వచ్చేసి బి చెరువు. తర్వాత ప్రశ్న, పిల్లలు ఈ పదానికి వ్యతిరేక పదం గేయం ఆధారంగా ఏమిటి? ఏ పెద్దలు, బి యువకులు, సి ముసలివారు, డి స్త్రీలు. జవాబు వచ్చేసి ఏ పెద్దలు. తర్వాత ప్రశ్న, కింది వాటిలో క్రియను పనిని సూచించే పదం ఏది? ఏ పండగలే, బి కుంటలు, సి సన్నాయి, డి దుంకాలే. జవాబు వచ్చేసి డి దుంకాలే. తర్వాత ప్రశ్న, ఎతలన్నీ తీరాలే. ఇక్కడ ఎతలు అనే పదానికి అర్థం ఏమిటి? ఏ చింతలు బాధలు, బి సంతోషాలు, సి పాటలు, డి పనులు. జవాబు వచ్చేసి ఏ చింతలు బాధలు. తర్వాత ప్రశ్న, కింది వాటిలో నామవాచకం కానిది ఏది? ఏ గుమ్ములు, బి గొడ్లు, సి కురియాలి, డి చేను. జవాబు వచ్చేసి కురియాలి. తర్వాత ప్రశ్న, కూలినాలి దొరకాలే. కూలినాలి అనేది ఏ రకమైన పదం? ఏ జంట పదం, బి ఊరి పేరు, సి ఒక వ్యక్తి పేరు, డి వ్యతిరేక పదం. జవాబు వచ్చేసి ఏ జంట పదం. తర్వాత ప్రశ్న, చివరిగా ప్రజలందరూ ఏమి పొందాలని కవి అన్నారు? ఏ దుఃఖం, బి నిద్ర, సి సౌభాగ్యం, డి ఒంటరితనం. జవాబు వచ్చేసి సి సౌభాగ్యం. ఓకే ఫ్రెండ్స్, వానదేవుడు అనే పాఠం చొలి ఈరోజు ఈ కొన్ని ప్రశ్నలు వచ్చాము. తిరిగి ఇంకొన్ని ప్రశ్నలతో మళ్ళీ కలుద్దాం. Thank you one and all.